Hi, hello, welcome back to my channel with mee Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. ఇంట్రడక్షన్ అండ్ ఇంట్రో చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. అండ్ ఈ రోజు వ్లాగ్ వచ్చేసి వినాయక చవితి వ్లాగ్ అనమాట. సో మీ అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారండి వినాయక చవితి? నేనైతే హ్యాపీగా బాగానే సెలబ్రేట్ చేసుకున్నాను. కాకపోతే నా వాయిస్ మీరు వింటున్నారు కదా, ఇప్పుడు చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. So something is going wrong అనమాట. ఎందుకంటే కొంచెం థ్రోట్ ఇన్ఫెక్షన్, కాఫ్, అలాగే కొంచెం ఫీవర్ అన్నీ వచ్చి తగ్గుతూ ఉన్నాయన్నమాట. ఇంకా ఆ ప్రాసెస్లోనే ఉంది. అందుకే టూ త్రీ డేస్ నుంచి ఆ వీడియోస్ వాయిస్ ఓవర్ ఇవ్వడం అన్నది కుదరలేదన్నమాట. సో ఇది వచ్చేసి నాకు వినాయక చవితికి బిఫోర్ డే ఈవినింగ్ స్టార్ట్ అయ్యింది కొంచెం థ్రోట్ ఇన్ఫెక్షన్ అన్నది. అది ఇప్పటిదాకా అలా ఉంటూనే ఉందన్నమాట. సో ఆ రోజు ముందు రోజు అంటే వినాయక చవితి ముందు రోజు ఫ్రైడే వచ్చింది. మార్నింగే లేచి ఆ కొంచెం ఫ్రెష్ అయ్యి ప్రసాదం ఒకటి రెడీ చేద్దాము అని చెప్పేసి అనిపించింది, బేసన్ లడ్డు. సో ఎందుకంటే ఇది కొంచెం time taking process. Almost half K G besan తోటి నేను బేసన్ లడ్డు అయితే చేశాను. పిల్లలు కూడా ఇంట్లో ఉన్నారు కాబట్టి ఆ, తింటారు కదా అన్నట్టు. ఇది నాకు one and half hour time పట్టింది. ముందు రోజు చేసుకోవడం చాలా బెటర్ అయిపోయింది అనమాట. లేదంటే వన్ అండ్ హాఫ్ అవర్ మనం వినాయక చవితి పండుగ రోజున చేసుకోవాలంటే చాలా టైం పట్టేస్తుంది, కుదరదు. సో మంచిగా చాలా బాగా వచ్చినాయి బేసన్ లడ్డూస్. టేస్ట్ కూడా భలే కుదిరినాయి, క్రిస్పీగా అలా వచ్చినాయి అనమాట. వినాయకుడికి లడ్డూలు అంటే ఇష్టం కాబట్టి ఏదో ఒక లడ్డు తయారు చేద్దామని ప్లాన్. యాక్చువల్గా అయితే బేసన్ లడ్డు బిఫోర్ డే చేసేసి రవ్వ లడ్డు కానీ కొబ్బరి లడ్డు కానీ అవన్నీ కూడా వినాయక చవితి రోజున చేద్దామని అనుకున్నా. కానీ అస్సలు ఏమీ కుదరలేదన్నమాట. ఇది ఆ రోజు మార్నింగ్ చేశాను, ఆ బాక్స్లో పెట్టేసి పక్కన పెట్టా. ఇంకా ఆ రోజంతా కూడా కొంచెం బయట నుంచి తెచ్చుకునేవి చాలా ఉంటాయి కదా వినాయక చవితి అంటేనే, అండ్ క్లీనింగ్ అవన్నీ ఉంటాయి. సో ఆ పనిలో పడిపోయాను. అండ్ నెక్స్ట్ ఈవినింగ్ వచ్చేసరికి చాలా డల్ అయిపోయాను అనమాట. కొంచెం కోల్డ్ ఇన్ఫెక్షన్ అంతా స్టార్ట్ అవడంతో అసలు ఏ పని చేయబుద్ధి కాలేదు. అసలు వీడియో కూడా నేను చాలా వరకు తీయలేదన్నమాట. కంటిన్యూషన్ బిట్స్ ఏదో అక్కడక్కడ కొంచెం కొంచెం తీసాను, ఇంకా అవే వ్లాగ్ కింద పోస్ట్ చేసేస్తుంది అనమాట. సో వ్లాగ్లో ఎక్కువ ప్రాసెస్, ఆహ్, అలా నేను చెప్పలేకపోతున్నాను. అండ్ వాయిస్ కూడా అంతగా బాలేదు కాబట్టి ఆహ్, సింపుల్‌గానే ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తాను. అండ్ మేమొచ్చేసి పూజ పైన పెట్టుకుందాం అని అనుకున్నాము. ఇక్కడ ఎక్కువ థ్రెడ్‌మిల్, ఆహ్, మా హస్బెండ్ వర్క్ స్టేషన్ అంతా ఉంటుంది. అవన్నీ క్లీన్ చేసేసి ఆహ్, మాప్ చేసి రెడీగా ఉంచుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి షాపింగ్‌కి వెళ్దాము. వర్షం తగ్గినప్పుడే బయటకు వెళ్ళి ఆహ్, అన్నీ తెచ్చుకోవాలి పూజకి కావాల్సిన పత్రి అన్నీ అని చెప్పేసి బయటకు వచ్చాను అనమాట. ఎందుకంటే ఎప్పుడు వర్షం పడుతుందో తెలియట్లేదు, ఎప్పుడు ఎండ వస్తుందో తెలియట్లేదు. ఇంకా వర్షం పడిందంటే ఇంకేమీ తెచ్చుకోవడానికి కుదరదు కదా అని కొంచెం ఎర్లీగా త్రీ ఓ క్లాక్ ఆ టైంకి మేము పత్రి అవన్నీ తెచ్చుకోవడానికి వెళ్ళాము. అసలు బీభత్సమైన కాస్ట్లు ఉన్నాయి ఒక్కొక్కటి, కానీ తప్పదు కదా, వినాయక చవితి అంటే అన్నీ తీసుకోవాల్సిందే. ఫ్రూట్స్ అవన్నీ తీసుకున్నాము. అండ్ వినాయకుడిని మటుకు శ్రీరుద్రాది ఆ, గణేశాది తీసుకున్నాను అనమాట. ఇది రిలయన్స్లోను రత్నదీప్లోను వాటిలోనూ అమ్ముతున్నారు అని చెప్పేసి నేను ఒక ప్రమోషనల్ వీడియోలో చూశాను. వినాయకుడు కూడా చాలా బాగా అనిపించింది. సో అవి తీసుకొని ఆ పువ్వులు అన్నీ కూడా ఇంటికైతే వచ్చేసా అనమాట. పత్రి అయితే ఈ ఒక్క చిన్న కట్ట వన్ ఫిఫ్టీ రూపీస్ అలా తీసుకున్నారు. కానీ నాకు సాటిస్ఫాక్షన్ లేదనమాట. ఆ, ఎందుకంటే దాంట్లో అన్ని రకాల పత్రులు లేవు. ఆ, యాక్చువల్గా అన్ని ఇరవై ఒక్క రకాలు మనకు దొరకవు. కానీ ఉన్న దాంట్లో కొంచెం బెస్ట్ మంచి ఆకులు వేయాలి అని అనుకుంటాం కదా పత్రిలో. సో కొన్ని అయితే తెచ్చాను, ఇంకొన్ని ఆ, మన ఇంట్లో ఉన్నాయి, అవి కూడా ఆ, యాడ్ చేద్దామని అనుకున్నాను అనమాట. వినాయక చవితికి పత్రితో పాటు ఆ పళ్ళు కూడా చాలా ఎక్కువగా అవసరం ఉంటాయి నైవేద్యం పెట్టడానికి, అలాగే పాలవీలు కట్టడానికి. అండ్ వాటితో పాటు ఈ బ్యూటిఫుల్ ప్లాంట్స్ అయితే తెచ్చుకున్నాను. ఎంత బాగున్నాయో, నాకు బాగా నచ్చినాయి. డెకరేషన్కి యూజ్ చేద్దాం, తర్వాత అవుట్డోర్ ప్లాంట్స్ కింద ఆ, పెట్టేద్దాము అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇంకా ప్లాంట్స్ కోసం నర్సరీకి వెళ్ళినప్పుడు ఈ స్టాండ్ కూడా తీసుకున్నాను. సో కిచెన్లో ఇక్కడ కార్నర్లో ఈ స్టాండ్ పెడితే టూ ప్లాంట్స్ పెట్టొచ్చు కదా అన్నట్టు బాగుంది, చాలా బాగా అనిపించింది. సో మాన్స్ట్రా అండ్ జీజీ ప్లాంట్ రెండు కూడా ఇక్కడ ప్లేస్ చేశాను. కొంచెం హైట్ రావడం వల్ల విండోలోంచి వచ్చే లైటింగ్ అదంతా కూడా మొక్కల మీద బాగా పడుతుంది కదా అన్నట్టు ఈ స్టాండ్ అక్కడ పెట్టా. అండ్ బయటకు వచ్చి మన దగ్గర కొన్ని పత్రి అయితే ఉన్నాయన్నమాట. పత్రికి సంబంధించిన చెట్లు అయితే కొన్ని ఉన్నాయి. సో అదేంటంటే దానిమ్మ, గన్నేరు, అలాగే జామ, మామిడాకులు ఇవి ఉంటాయి కదా, తులసి, ఇవన్నీ మన ఇంటి చుట్టూరు ఉన్నాయి ఉంటాయి కదా, అవి కొన్ని కోసుకున్నాను అనమాట. నాకేంటి వినాయక చవితికి పిల్లలతోటి కలిపి పూజ చేసుకుంటాం కాబట్టి ఎక్కువ పత్రి ఉంటే ఆ, అందరూ పూజ చేయడానికి ఉంటుంది అని చెప్పేసి ఒక ఆరాటం అనమాట. సో అందుకే ఆ, కొంచెం సాయంత్రం అవ్వకుండానే ఆ, మొక్కకి ఇవన్నీ కట్ చేయాలి కాబట్టి ఆ, తీసుకున్నాను. దానిమ్మకాయలకి ఎక్కడ కొమ్మలు ఉన్నవి ఆ, బయట దొరకలేదన్నమాట. సో ఆ మిగతా కాయలన్నీ దొరికినాయి కానీ దానిమ్మకాయలు దొరకలేదు కొమ్మలతోటి. సో లక్కీగా ఏంటంటే మన ఇంట్లోనే కొమ్మలతోటి ఇది ఉంటది కాబట్టి కట్ చేసుకునేటప్పుడే కొమ్మతోటి కట్ చేశాను దానిమ్మకాయల్ని.
అండ్ జామకాయలు కూడా ఉంటాయి, కానీ జామకాయలు బాగా చిన్న చిన్న పిందుల్లా ఉంటాయి మా జామకాయలు. సో బయట నుంచి తెచ్చుకున్నా. అండ్ అండ్ ఇంకొక హ్యాపీ థింగ్ ఏంటో చెప్పనా, మా మామిడికాయలు unseason లో కూడా మేము మామిడి పళ్ళు ఎంజాయ్ చేస్తున్నాం. నమ్ముతారా? ఈ పళ్ళు ఎంత బాగున్నాయంటే కాయల కింద ఉన్నప్పుడు చెట్లకే వదిలేసాం అనమాట. అండ్ ఇప్పుడు ఒక్కొక్కటి పండినప్పుడు కట్ చేసుకుని అలా మామిడి పండు కింద టేస్ట్ చేస్తున్నాము. భలే టేస్టీ ఉన్నాయి ఒక్కొక్కటి. అండ్ ఈ పత్రి అంతటితో పాటు కొంచెం గరిక అవన్నీ కూడా మన లాన్ లోనే ఉంటాయి కాబట్టి అవి కూడా కట్ చేసుకున్నా. ఇంకా కావాల్సిన పత్రి, పూలు, పళ్ళు అన్ని అయిపోయాక డెకరేషన్ జోలికి అయితే వచ్చానన్నమాట. నా దగ్గర ఉన్న బ్యాక్ డ్రాప్ స్టాండ్ యూస్ చేసి అండ్ అమెజాన్ నుంచి ఆర్డర్ చేసిన ఈ డెకోర్ సెట్ యూస్ చేసి డెకోర్ చేద్దాము అని ప్లాన్. యాక్చువల్ గా దీంట్లో రెండు వైట్ నెట్ కర్టెన్స్ అండ్ ఈ హ్యాంగింగ్స్ ఉన్నాయి కదా కలర్ఫుల్ వి, ఇవి అండ్ లైట్స్ వస్తాయన్నమాట. లైట్స్ అయితే వర్క్ అవ్వలేదు, నేను రిటర్న్ ఇద్దాము అంటే వాడు ఆర్డర్ మీరే ఉంచుకోండి, మనీ మట్టుకు రిఫండ్ ఇస్తాను అని చెప్పేసి ఆ, ఇది వాపస్ తీసుకెళ్లేదన్నమాట. ఇంకా చేసేది ఏం లేక ఇంకా ఇదే యూస్ చేసేసాను అనమాట. వితౌట్ లైట్స్ యూస్ చేసేసాను. అండ్ ఈ నెట్ కర్టెన్స్ కూడా చాలా పలుచగా ఉన్నాయి, వేసామా లేదా అన్నట్టుంది. సరే తెప్పించాం కదా ఇంకా యూస్ చేసేద్దాము, ఇంక రిటర్న్ ఇచ్చే ఆప్షన్ కూడా లేదు కదా, టైం కూడా లేదనమాట. ఎగ్జాక్ట్లీ ఇది ఒక one day two days before వచ్చినట్టుకుంది వినాయక చవితికి ముందు. సో టైం కూడా లేదు కాబట్టి ఇంకా చేసేది ఏం లేక ఇదే యూస్ చేసి డెకోర్ చేస్తున్నాము. జస్ట్ కర్టెన్స్ దానికి ఆ, ఎక్కించేసి రాడ్స్ కి అండ్ ఈ హ్యాంగింగ్స్ ఉన్నాయి కదా, గ్లూ డ్రాప్స్ యూస్ చేసేసి హ్యాంగింగ్స్ స్టిక్ చేసేస్తున్నాను అనమాట. అండ్ దాంతో పాటు కొన్ని నా దగ్గర గంటలు అలాగే లోటస్ ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ కూడా ఒక్కొక్కటిగా దానికి పేర్ చేసాము. అండ్ కింద ఉన్న ప్లాంట్స్ అండ్ నేను కొని తెచ్చిన ప్లాంట్స్ అన్ని కూడా పెట్టి డెకోర్ అయితే ఇలాగా సింపుల్ గా అరేంజ్ చేసేసామన్నమాట. నేనైతే నాకు ఓపిక లేక ఈసారి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ యూస్ చేసేసుకున్నా. చిన్నోడు, పెద్దోడు, అలాగే మా హస్బెండ్ అందరినీ ఆ ఏదో ఒక పనిలో ఇన్వాల్వ్ చేస్తూనే ఉన్నా అనమాట. లేదంటే నా ఒక్క దాని వల్ల అవ్వదు. అందులోనూ కిందకి పైకి తిరగాలి అంటే అస్సలకే అవ్వదు అనమాట. సో ఇంకా ఫైనల్ గా ఫ్లవర్ డెకరేషన్ అదంతా అయిపోయాక పాలవెల్లి దగ్గరికి వచ్చాము. నా పాలవెల్లి వచ్చేసి కస్టమైజ్డ్ పాలవెల్లి. ఈ కొత్త ఇంట్లోకి షిఫ్ట్ అయ్యాక ఆ మంచిగా ఆ స్ట్రాంగ్ ఒక పాలవెల్లి చేయించుకుందాము రెగ్యులర్ గా ఇంకా యూస్ చేసుకునేలాగా అని చెప్పేసి ఆ కార్పెంటర్ చేత చెప్పి కస్టమైజ్డ్ గా మనకు కావాల్సినట్టుగా చేయించుకున్నాను. అండ్ దీనికి హుక్స్ అవన్నీ ఇలా వచ్చేస్తాయి అన్నమాట. జస్ట్ ఫ్రూట్స్ కి దారాలు అవి కట్టేసి హ్యాంగ్ చేసేసుకోవడమే, మన పని అయితే ఈజీ అయిపోతుంది. దీని కార్వింగ్ అంతా కూడా ఎంత బాగుందో చూడండి. ఇప్పుడైతే ఇంకా లేటెస్ట్ గా స్టాండ్ టైప్ అలా వచ్చేస్తున్నాయి కదా పాలవెల్లులు. ఆ చూడాలి ఫ్యూచర్ లో దీన్నే మళ్ళీ ఒక డిటాచబుల్ స్టాండ్స్ పెట్టి ఆ మండపం లాగా ఏదైనా చేయిస్తే బాగుంటుందేమో అని ప్లాన్. అండ్ ప్రస్తుతానికైతే ఇలాగైతే బాగానే ఉంది. చూసారు కదా, ఆ పాలవెల్లికి పసుపు రాసి బొట్లు పెట్టేసి ఇంకా ఆ పళ్ళు అవన్నీ కూడా హ్యాంగ్ చేసేస్తున్నా. ఇదంతా ఆ నైట్ కొంచెం ఫ్రెష్ అయ్యాక ఆ రెడీ చేసి పెట్టుకుంటున్నా అనమాట. సో నా వెండి పాలవెల్లి ఉంటుంది, అది కూడా దీనికి హ్యాంగ్ చేసేసాను. సో నా ప్రతి వినాయక చవితి వ్లాగ్కి ఆల్మోస్ట్ మీరు ఇది చూస్తూనే ఉంటారు.
పాలవెల్లి అయితే అయిపోయింది కాబట్టి ఇంకా వినాయకుడిని కూర్చోబెట్టడానికి ఆసనం కూడా రెడీ చేసేస్తున్నాను. నా వైట్ సైడ్ టేబుల్ ఉంటుంది కదా, దానిపైనే ఒక కొత్త దుపట్టా ఉంది నాది, అది వేసి ఇంకా వినాయకుడిని అయితే ఇక్కడే పెడతాము అని చెప్పేసి. అండ్ మట్టి వినాయకుడు, ఎకో ఫ్రెండ్లీ వినాయకుడు, ఇందాక మీకు చెప్పాను కదా రిలయన్స్లో తీసుకున్నాను అని చెప్పేసి. సో నాకు ఇది ఎందుకు నచ్చిందంటే దీని మీద ఉన్న స్టోన్ వర్క్, జ్యువెలరీ డీటెయిలింగ్ అంతా కూడా చాలా బాగుంది. అండ్ దీంతో పాటు చిన్న పూజా కిట్ లాంటిది కూడా ఇచ్చారనమాట. అదేంటో మళ్ళీ చూద్దాము. ఫస్ట్ అయితే వినాయకుడిని తీసాను. ఇది వచ్చేసి ఫుల్ పంచతోటి, కండువాతోటి, అన్నిటితోటి వచ్చింది. అది ఇంకా బాగా నచ్చింది. ఇప్పుడు ఆ డిఐవై చేస్తున్నారు కదా, పంచెలు కూడా స్వామికి కడుతున్నారు అండ్ డెకరేషన్ చేస్తున్నారు. అంత టైం మనం స్పెండ్ చేయక్కర్లేకుండా వెరీ రీజనబుల్ ప్రైస్కే మనకి ఆ రిలయన్స్లో ఈ గణేశాస్ ఉన్నాయన్నమాట. సో నాకు అది బాగా అనిపించింది. అండ్ కలర్స్ కూడా చాలా బాగా, ఆ, పంచులు అవి బాగున్నాయి అన్నమాట. సో నేనైతే ఆరెంజ్ కలర్ సెలెక్ట్ చేసుకున్నా. అండ్ వాళ్ళు ఇచ్చిన పూజా కిట్లో వ్రతకల్పం పుస్తకం, గొడుగు అండ్ అగరబత్తి, కొంచెం కుంకుమ, అలాగే అక్షంతలు ఇవన్నీ కూడా ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన గొడుగు చాలా సింపుల్ గా ఉంది అని అనిపించింది. అందుకే నేను బయట నుంచి ఇంకొక మంచి గొడుగు పెద్దది కలర్ఫుల్ గా ఉన్నది తెప్పించి పెట్టాను అనమాట. వినాయకుడిని అయితే ఆ రోజుకి అక్కడ అలా మామూలుగా పెట్టాను. నెక్స్ట్ డే ముగ్గు అవి వేసి కొంచెం అక్షంతలు అవి పెట్టి పెడతారు కదా, వినాయకుడిని స్థాపన చేస్తారు కదా, అప్పుడు మళ్ళీ చేశాను అనమాట. నా డెకోర్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఫైనల్ గా అయితే ఇలా లుక్ వచ్చింది. సో తోరణాలు అవన్నీ కూడా కట్టుకున్నా. పాలవెల్లి స్టాండ్కి అంతసేపు బరువు ఎందుకు పెట్టడం అని చెప్పేసి పక్కకి ఇలాగా హ్యాంగ్ చేసా అనమాట. పూజ చేసుకునేటప్పుడు మార్నింగ్ ఆ స్టాండ్కి జస్ట్ హ్యాంగ్ చేస్తే సరిపోతుంది అని చెప్పేసి. సో నైట్కి అరేంజ్మెంట్స్ అన్ని ఇలా కంప్లీట్ అయిపోయినాయి. అండ్ ఇది వచ్చేసి వినాయక చవితి రోజున మార్నింగ్ అన్నమాట. అప్పటికి నా థ్రోట్ ఇన్ఫెక్షన్ కొంచెం ఎక్కువ అయిపోయింది. నైట్ టాబ్లెట్స్ అన్ని వేసుకునే పడుకున్నా, అయినా అసలు తగ్గలేదన్నమాట. ఇంకా మార్నింగ్ లేచి పాల తాలికలు అండ్ కుడుములు ఒక్కటే చేశాను. వీడియో అవన్నీ కూడా షూట్ చేయలేదన్నమాట. అసలు మార్నింగ్ నుంచి ఏం చేశాను ఏంటి అని. ఆ ముందు ఈ పని అయితే చాలు అన్నట్టుగా ఉంది నా ఓపిక. లక్కీగా ఏంటంటే ఆ ఆల్మోస్ట్ పనులన్నీ ముందు రోజే అయిపోయినాయి కాబట్టి ఆ రోజు జస్ట్ ఆ రెండు రకాల ప్రసాదాలు చేశాను, పళ్ళు అవన్నీ సర్దుకున్నా. అండ్ అక్కడ పూజకు కావాల్సినవన్నీ అరేంజ్ చేసుకుంటున్నా అనమాట. అండ్ పుస్తకాలు, బట్టలు అన్నీ మనం వినాయక చవితి రోజున అక్కడ పెట్టుకుంటాం కదా, అవన్నీ పెట్టుకోవడము అన్నీ చేసుకుంటూ ఉన్నాను. ఒక్కొక్కటి యాడ్ ఆన్ చేసుకుంటూ నాకు గుర్తొచ్చినవన్నీ చేసుకుంటూ ఉండాలి. పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి అన్నీ వాళ్ళు అరేంజ్ చేస్తూ ఉంటారు, ఏదైనా మర్చిపోతే చెప్తూ ఉంటారు. నాకేంటంటే ఎన్ని సంవత్సరాలు ఆ, చేసుకున్నా ఏదైనా మర్చిపోతానేమో అన్న భయం ఉంటూ ఉంటుంది నా పూజకు ముందు.
ఆ ఆలోచన అంతా దాని మీదే ఉంటుందన్నమాట. మట్టి వినాయకుడితో పాటు నేను ఇక్కడ పసుపు విఘ్నేశ్వరుని ఆబ్వియస్గా చేస్తాం కదా, దాంతో పాటు ఇంట్లో ఉన్న వినాయకుడి విగ్రహాలన్నీ కూడా తీసుకొచ్చి అక్కడ పెట్టాను. ఐదుగురు వినాయకుళ్ళు వచ్చి కూర్చున్నారనమాట పూజకి ఈరోజు. సో పత్రి, పళ్ళు, పువ్వులు అన్నీ రెడీగా ఉన్నాయి, ప్రసాదాలు. ఇంకా పూజ చేసుకోవడమే ఆలస్యం. ఆల్మోస్ట్ అన్ని సర్దేసుకున్నా అనమాట. నా అరేంజ్మెంట్స్ అన్ని కంప్లీట్ అయ్యేసరికి మా హస్బెండ్ కూడా పంచి కట్టుకొని రెడీ అయ్యి వచ్చేసారనమాట. ఇంకా పిల్లలు కూడా రెడీగా ఉన్నారు. ఆల్మోస్ట్ నైన్ థర్టీ ఆ టైం అయిపోయిందనమాట పూజ స్టార్ట్ చేసేటప్పటికి. ఆ, అందరం కలిసి కూర్చుని పూజ చేసుకోవడం ఎప్పుడైనా ప్రతి సంవత్సరం అలవాటు. సో నలుగురం కూర్చుని పూ- పూజ చేసుకున్నాం, చాలా హ్యాపీగా జరిగింది. పూజ అంతా అయిపోయాక వినాయకుడిని ఒకటే కోరుకున్నా అండి. మనకి విజయవాడలో పాపం వరదలకి చాలా మంది ఇబ్బంది పడ్డారు. సో వాళ్ళందరికీ మంచిగా సపోర్ట్ దొరకాలి, హెల్ప్ దొరకాలి, వాళ్ళు ఫాస్ట్గా రికవర్ అవ్వాలి అని చెప్పేసి కోరుకున్నాను. సో వాళ్ళందరూ బాగుంటేనే మనం కూడా చాలా బాగుంటాము. వరదలు వచ్చిన వెంటనే ఆ సపోర్ట్ వేరు, తర్వాత కూడా వైరల్ ఇన్ఫెక్షన్స్ అవన్నీ కూడా చాలా ఉంటాయి. వాళ్ళందరికీ ఏ హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మనం ఇంత దూరంలో ఉన్నా నార్మల్ వర్షాలకే ఇంట్లో ప్రతి ఒక్కరికి ఫీవర్స్, అలాగే దగ్గు, రొంప, అందరూ చాలా ఎఫెక్ట్ అయిపోతున్నాం ఈ రెయినీ సీజన్ లో. సో అందరికీ ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది చాలా తగ్గిపోతుంది. ఆబ్వియస్గా మా ఇంట్లోనే పిల్లలతో సహా నేను కూడా సిక్ అయిపోయాను త్రీ ఫోర్ డేస్. సో ఆ స్వామి దయ వల్ల అందరూ మంచిగా రికవర్ అవ్వాలి అని కోరుకున్నాను. అండ్ ఈవినింగ్ వచ్చేసి ఆ సరదాగా ఇలాగా తమలపాకులతోటి ఒక బుజ్జి గణపతిని తయారు చేసుకున్నా, ఇలా డెకోర్ చేసుకున్నాను. అండ్ పూజ అయ్యాక, హారతి అయ్యాక మా కమ్యూనిటీలో వినాయకుడిని పెడతారు కదా, అక్కడికి వెళ్ళి దండం పెట్టుకుందామని అయితే వెళ్ళామన్నమాట. ఇంకా ఆ రోజు నా Saree details కానీ ఏది కూడా మీ అందరితో షేర్ చేసుకోలేదు, అసలు ఓపిక లేదు. పూజ అయిపోయిన వెంటనే పడుకున్నాను, మెడిసిన్ తీసుకుని. కొంచెం లెగిసేసరికి కొంచెం రిఫ్రెషింగ్గా అనిపించింది. అప్పుడు మళ్ళీ ఒకసారి రెడీ అయ్యి ఆ ఈవినింగ్ పూజ అంతా చేసుకొని ఇక్కడ బయటకు వచ్చాను అనమాట. మా కమ్యూనిటీలో ఏంటంటే ఆ, పెద్ద మండపం కట్టారనమాట ఈ ఇయర్. చూసారు కదా ఎంత పెద్ద స్టేజ్ కట్టారో. సో ఈ స్టేజ్ ఆల్మోస్ట్ ఒక టూ త్రీ మంత్స్ నుంచి కడుతూనే ఉన్నారు. సో ఈ వినాయక చవితికి ఓపెనింగ్ అన్నమాట. ఎంత బాగుందో స్టేజ్, అంత పెద్ద స్టేజ్, డెకోర్, అలాగే వినాయకుడు ఎంత కన్నుల పండుగగా ఉందో. ఈ నవరాత్రులు కూడా ఇంకా ఈ స్టేజ్ మీద మంచిగా పూజలు, అలాగే పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ధూమ్ ధామ్గా చేసే పెర్ఫార్మెన్స్ తోటి కలకలలాడిపోతుంది స్టేజ్ అంతా.
సో ఈ వ్లాగ్ని ఇక్కడితోటి ఎండ్ చేసేస్తున్నానండి. మీ అందరికీ కూడా ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. అందరూ హెల్తీగా హ్యాపీగా ఉండాలి ఆ వినాయకుడి ఆశీస్సులతో అని కోరుకుంటూ see you all in the next video. Bye. Don't forget to like, share and subscribe to our channel. With mee Godavari ammayi. జై గణేశా.